మిత్రులందరికీ కూడా మరొకసారి మహాశివరాత్రి శుభాకాంక్షలండి. ఈరోజు ఈ మహాశివరాత్రి రోజున ఇప్పుడు ఈ సాయంత్రం ఆ మహాశివుడు పన్నెండు గంటలకు లింగోద్భవం అవుతుంది కదా. సో ఆయన ఏంజల్స్ ద్వారా మీకు ఏం మెసేజ్ పంపించాడు అనేది ఇప్పుడు ఈ రీడింగ్లో మనం తెలుసుకుందామండి. ఈ రీడింగ్ ఏంజల్స్ రీడింగ్ చూస్తాము. మీరు ఒక్క నిమిషం వీడియోని పాస్ చేసి ఒక్క నిమిషం ఆ శివయ్యని ధ్యానించి మీకు తగిన సొల్యూషన్ రావాలని ధ్యానించండి. ఇప్పుడు ఏమొస్తుంది అనేది చూద్దాము. టూ కార్డ్స్ పిక్ చేస్తాను. ఏంజల్స్ ఏం మెసేజ్ పంపించారు, ఆ శివయ్య పంపించిన ఏంజల్స్ ద్వారా పంపించిన మెసేజ్ ఏంటి అనేది ఇప్పుడు చూద్దాము. టూ కార్డ్స్ తీస్తాను. మీకు ఒకవేళ ఇది కనెక్ట్ కాకపోతే మీ రీడింగ్ కాదని మీరు అర్థం చేసుకోండి. మీకు ఒకవేళ రెజినేట్ అయితే forty to seventy percent resonate అయితే అది మీ రీడింగ్ అని అర్థం చేసుకోండి. ఓకేనా? ఫర్గివ్నెస్ ఫర్గివ్నెస్ అని వచ్చిందండి. అంటే మీరు ఎవరినైనా మిమ్మల్ని ఎవరైనా బాధపడి బాధపెట్టి ఉంటే వాళ్ళని క్షమించేయండి. లేకపోతే మీరు ఎవరి వలనైనా బాధ బాధపడి ఉంటే కానీ, లేకపోతే వాళ్ళని ఏదైనా మీకు సమస్య వచ్చి వాళ్ళ ఆ ద్వారా ఆ సమస్య ద్వారా ఏదైనా పెద్ద గొడవలు జరిగి ఉంటే వాళ్ళని క్షమించమని వచ్చిందండి కార్డు. అంటే ఏదే ఎక్కడైనా కావచ్చు, మీకు రిలేషన్లో కావచ్చు, ఆఫీస్లో కావచ్చు, కెరియర్ పరంగా కావచ్చు, లేదంటే మీ రిలేషన్ లవ్ అండ్ అఫెక్షన్ మధ్య కావచ్చు, ఇలాంటివి ఏదైనా ఉన్నా కూడా మీరు క్షమిస్తే అది మీకు నెక్స్ట్ మీకు మంచి జరుగుతుంది, మీకు మంచి వార్త వింటారు, మంచి అవుతుంది. మీకు సక్సెస్ కావాలంటే మీరు మొదట క్షమించడం నేర్చుకోండి. మీకు ఏది బాధపడినా కూడా క్షమించేయండి అని వచ్చింది. సో శివయ్య ఈ కార్డు పంపించారు ఏంజల్స్ ద్వారా. నెక్స్ట్ సెకండ్ వన్ చూద్దాము. ఎస్, మీరు ఏమనుకున్నారో దానికి ఎస్ అని వచ్చిందండి. దేని గురించి కావచ్చు, ఏ విషయం అయినా కావచ్చు, మీరు అనుకోండే విషయాన్ని అది ఎస్ అని వచ్చింది. ఇది లైవ్ వీడియోనండి, లైవ్గా నేను చేసేస్తున్నాను, ఎడిటింగ్ ఏమీ ఎక్కువ చేయలేదు. సో ఇది డైరెక్ట్గా మీరు మీ కార్డ్స్ని పిక్ చేసుకుంటే మీ నెంబరు ఇది టూ నెంబరు, మీరు టూ అనుకోండి వాళ్ళకి ఇది చెప్తున్నాను ఎస్ అని వచ్చింది. దేంట్లో అయినా కావచ్చు, మీరు నాకు ఇప్పుడు సక్సెస్ వస్తుందంటే ఎస్, మీకు మ్యారేజ్ అవుతుందంటే ఎస్, పిల్లలు పుడతారంటే ఎస్. సో ఎస్ కార్డ్ అండి. ఏ విషయం గురించి అనుకున్నా కూడా ఎస్ అనేనండి. అంటే మీరు దేని గురించి అయినా మీరు సమస్యల్లో ఉంటే ఆ సమస్యకు సొల్యూషన్ వస్తుందా అంటే వస్తుంది అనే వచ్చింది. సో రెండు కార్డులు ఎస్ అనే వచ్చినాయి, రెండు ఎస్ కార్డ్స్ అండి. బాగుంది మీకు ఆ శివయ్య నుంచి వచ్చిన మెసేజ్.